హాయ్.
ఆంటీ వాళ్ళ బొచ్చ మర్చిపోయి వచ్చిందంట.
వేస్ట్ ఇచ్చిందమ్మా, అడగంగలే మా అమ్మాయి.
ఇంకా దోశ వేసిస్తే తను తింటుందండి. ఇంకా ఇవాళ శుక్రవారం కదా, సివిల్ డ్రెస్ వాళ్ళకి. ఇంకా టైం వచ్చి ఏడు ఐదు నిమిషాలు అవుతుంది. మా అత్తయ్య అయితే పనుకు. నేను ఎప్పుడు చేసినా ఎగురే ఎక్కువ చేస్తాను. ఇంకా ఇందులో టమాటా పచ్చడి కానీ నిమ్మకాయ పచ్చడి కానీ ఏది ఉన్నా బాగుండిద్ది. ఎక్కువ జాంకాయలు తింటాము. ఇంకా మా అబ్బాయి అయితే అస్సలు తినడు. ఇంకా ఇలా కట్ చేసి కొంచెం సాల్ట్ కొంచెం కారం వేసి కలిపి పెడుతున్నాను. ఇక్కడ చికెన్ అయితే రెండు కిలోలు జాయింట్లు తెప్పించానండి బిర్యానీకి. ఇంకా ఈ వెనిగర్ ఉండిద్ది కదా, అదొక గ్లాసు టీ గ్లాస్ అన్నీ వేసుకున్నాను, ఉప్పు వేసాను. ఇది ఇదిగోండి చూసారు కదా, బాగా వైట్గా కనబడుతుంది చికెను. దానికి కొంచెం ఉప్పు కూడా, ఆ వెనిగర్ టేస్ట్ కూడా వచ్చిద్దండి, నీసు వాసన ఉండదు. ఈ చికెన్లో కొవ్వు అసలు తినకూడదు. చూసారు కదా ఎంత వేస్ట్ వచ్చిందో. ఘాటు పెట్టానండి, ఉప్పు కారాలు మంచిగా పడతాయి అనేసి. బిర్యానీలో నంచుకుంటానికి ఉల్లిపాయ అయితే నంచుకుంటా ఉండిద్ది. ఇంకా నేను దాంట్లో కాంబినేషన్గా గోంగూర అయితే చేశాను. ఇంట్లో తనే ఉల్లిపాయ అయితే తినేది, చాలా బాగుందంట. పది నిమిషాలు తక్కువ ఏడు
నలభై నిమిషాల में आ गया था भैया। నలభై నిమిషాల में आ गया था भैया।
నలభై నిమిషాలు వచ్చేస్తాడు, నేను చేసేస్తాగా.
హాయ్.
ఆంటీ వాళ్ళ బొచ్చ మర్చిపోయి వచ్చిందంట.
వేస్ట్ ఇచ్చిందమ్మా, అడగంగలే మా అమ్మాయి. లేకపోతే ఏదైనా ఇచ్చింది. మంచిదమ్మా.
చికెన్. హలో హాయ్ అండి, welcome back to M R F B daily blogs అండి. ఇదైతే శుక్రవారం బ్లాగ్ అండి. ఇంకా పిల్లలకి బాక్స్కి అయితే కొంచెం మెత్తళ్ళు ఉన్నాయి. ఇంకా అందులోనే కొంచెం వెండి రొయ్యలు వేసి నానబెట్టాను ఒక అరగంట ముందు. ఇంకా అదైతే కడిగి తీసుకున్నానండి. ఇంకా మెత్తోళ్ళు కూడా ఉల్లిపాయ ఎగురు చేద్దాంలే, ఇంకా ఒక పూటకి వాళ్ళ బాక్స్లోకి అనేసి కొంచెమే చేశాను. అయితే ఫస్ట్ నూనె వేసుకున్నానండి. నూనె వేడెక్కినాక పసుపు వేసుకొని, పసుపు కొంచెం ఒక నిమిషం పాటు కాలినాక చాప్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను, పెద్ద ఉల్లిపాయలు. ఒక్క నిమిషం పాటు వేపుకున్నాక టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకొని ఒక నిమిషం కలిపేసుకొని మూత పెట్టి మగ్గనిచ్చానండి. ఇంకా దోసపిండి మొన్నటిదే ఉంది, ఇంకా అదైతే దోసకి వేద్దామనేసి కలిపి పెట్టుకుంటున్నాను. ఉప్పు కూడా నీళ్ళు వేసి ఇంకా ఈ ఒక ఐదు నిమిషాలు మగ్గినాక ఈ కడిగిన ఎండు రొయ్యలు కూడా మెత్తోళ్ళు అయితే వేసేసుకున్నాను. ఒక నిమిషం కలిపేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చాను. ఇంకా కలిపి పెట్టేసుకున్నాను దోసకేద్దామనేసి. ఇక్కడ ఐదు నిమిషాలు అయితే మగ్గనిచ్చానండి. దాని తర్వాత టేస్ట్కి సరిపోయినంత కారం అయితే వేసుకొని ఒక నిమిషం కలిపేసుకున్నాను. మళ్ళీ కరెంట్ అయితే పోయిందండి. ఇంకా ఫోన్లో ఉన్న లైట్ వేసుకొని ఇంకా వీడియో అయితే తీస్తున్నాను. చీకటిగా ఉంది వంటగదిలో అయితే, కరెంట్ లేకపోతే అసలు ఏమి వెలుతురు ఉండదు. ఇంకా కారం వేసుకొని ఇంకా కొంచెం నీళ్ళు వేసి అది మగ్గాలి కదా, అది ఉడకాలి ఎండు మెత్తళ్ళు అయ్యి కొన్ని నీళ్ళు వేసి ఇంకా మగ్గనిచ్చాను. సిమ్లో పెట్టేసుకొని ఇటు దోశ వేసానండి. కరెంట్ అయితే లేదు.
ఇంకా దోశ వేసిస్తే తను తింటుందండి. ఇంకా ఇవాళ శుక్రవారం కదా, సివిల్ డ్రెస్ వాళ్ళకి. ఇంకా టైం వచ్చి ఏడు ఐదు నిమిషాలు అవుతుంది. మా అత్తయ్య అయితే పనుకుంటున్నారు. ఇంకా ఇదైతే మంచిగా అడుగు అంటుతేనే బాగుండిద్దండి ఇగురు. ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మగ్గనిచ్చాను. అంటే నూనె పైకి తేలేదాకా అయితే ఉడికించుకుంటాను నేను, బాగుండిద్ది అలాగే ఇగురు. నేను ఎప్పుడు చేసినా ఇగురే ఎక్కువ చేస్తాను. ఇంకా ఇందులో టమాటా పచ్చడి కానీ నిమ్మకాయ పచ్చడి కానీ ఏది ఉన్నా బాగుండిద్ది. ఇంకా వాళ్ళిద్దరికి బాక్సులకే కదా అనేసి కొంచెమే చేశాను. మధ్యాహ్నం వాళ్ళ బిర్యానీ చేద్దాంలే అన్నట్టుగా. ఇంకా చాలా రోజులు అయిపోయింది బిర్యానీ చేసి. ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళ పిల్లలు కూడా అడుగుతున్నారంట బిర్యానీ తిని చాలా రోజులు అయిందనేసి. ఇంకా వాళ్ళకి మాకు మధ్యాహ్నం చేద్దాంలే అనేసి హడావుడిగా అయితే పొద్దున్నే అవ్వదు కదండి పిల్లలకి బాక్స్ పెడతానికి. కొంచెం అయితే చేయగలుగుతాను కానీ ఎక్కువ అంటే పొద్దున్నే చేయలేము. ఇంకా మా అమ్మ అయితే బ్యాగ్ సర్దేసుకుంటుంది.
బాయ్.
కాయలు తెమ్మంటే మా ఆయన జాంకాయలు కూడా తీసుకొచ్చారండి. అసలుకే మా ఇంట్లో తక్కువ జాంకాయలు తింటాము. ఇంకా మా అబ్బాయి అయితే అసలు తినడు. ఇంకా ఇలా కట్ చేసి కొంచెం సాల్టు కొంచెం కారం వేసి కలిపి పెడుతున్నాను. ఇంకా ఇలా అయితే కొంచెం తింటానులే అనేసి బాక్స్లో అయితే పెట్టేశాను. ఇంకా మా అమ్మాయి అయితే వద్దని చెప్పింది బాక్స్లోకి. ఇంకా మా అబ్బాయికి అయితే ఇంకా ఇలా కట్ చేసి పెట్టేశాను, స్కూల్లో కదా తింటారనేసి. ఇంకా కాయలే వంద రూపాయలు, జాంకాయలే వంద రూపాయలు తీసుకొచ్చారు. నేను అసలు చాలా తక్కువ, మా పిల్లలు తినరు జాంకాయలు అయితే. ఇక్కడ చికెన్ అయితే రెండు కిలోలు జాయింట్లు తెప్పించానండి బిర్యానీకి. ఇంకా ఈ వెనిగర్ ఉండిద్ది కదా, అదొక గ్లాసు టీ గ్లాస్ అన్నీ వేసుకున్నాను, ఉప్పు వేసాను. ఇది ఇలా వేయటం వల్ల ఏమైందంటే ఇంకా దీన్ని నిండుగా నీళ్ళు పట్టేసుకొని ముక్కలు నిండినంత వరకు నీళ్ళు పట్టేసుకుంటే ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నీసు వాసన ఉండదు, అందులో చికెన్లో ఉన్న బ్లడ్ కూడా వచ్చేసిద్దండి. ఇంకొక అరగంట గంట పాటు పక్కన పెట్టేశాను నేను. అలా పెట్టేసి అంతలోకి అంట్లు అయితే తోమేసుకొని అంట్లు సర్దేసుకునే దాకా అయితే నానబెట్టాను. ఇదిగోండి చూసారు కదా, బాగా వైట్గా కనబడుతుంది చికెను. దానికి కొంచెం ఉప్పు కూడా ఆ వెనిగర్ టేస్ట్ కూడా వచ్చిద్దండి, నీసు వాసన ఉండదు మెయిను. ఇంకా నేను ఇలా ఒక్కొక్క పీస్ అయితే తీసుకొని ఇది వేస్ట్ ఉండిద్ది కదా అదంతా అయితే తీసేస్తున్నాను. ఇంకా మనకు కనపడినంత వేస్ట్ అయితే ఉండిద్దండి కొవ్వు. మటన్లో కొవ్వు తినొచ్చులే కానీ కొంచెం ఈ చికెన్లో కొవ్వు అసలు తినకూడదు. చూసారు కదా ఎంత వేస్ట్ వచ్చిందో, మంచిగా బ్లడ్ గిడ్డు మొత్తం పోయిద్దండి. ఇంకా దాంట్లో నీసు వాసన కూడా అంతగా ఉండదు ఇలా వెనిగర్ వేసుకుంటే. లేదంటే నిమ్మకాయన వేసేసుకొని ఉప్పు వేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుంటే ఇంకా దాని తర్వాత అయితే శుభ్రం చేసుకోవచ్చు. నేను ఇలా పీసులకి అయితే జాయింట్లకి ఘాట్లు పెట్టానండి, ఉప్పు కారాలు మంచిగా పడతాయి అనేసి. ఇంకా పెరుగు, ఇంకా బిర్యానీ మసాలా, పసుపు, కారం, నిమ్మకాయ, ఇంకా అలా కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఎంత నానితే అంత బాగుండిద్ది చికెను బిర్యానీ, అంత టేస్ట్ వచ్చిద్దండి. ముక్కకి బాగా ఉప్పు కారాలు పడతాయి. ఇంకా నేను మూడు గంటలు అలా నానబెట్టేశానండి. ఇక్కడైతే ఇంకా ఇల్లు అది ఊడ్చేసి ఇల్లు తుడుచుకొస్తున్నాను. ఇంకా డోర్ మ్యాట్లు అయితే ఉతకడానికి తీసాను. ఇంకా ఇల్లు అయితే తుడిచేసుకొని మళ్ళీ ఉతికిన డోర్ మ్యాట్లు ఉంటే అవి వేసుకొచ్చానండి. ఇది ఇంకా మొత్తం అయితే తీసేసాను. ఇంకా మంచిగా ఒక మూడు నాలుగు గంటలు అయితే చికెన్ని మంచిగా కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఇదైతే సాయంత్రం నేను ఇంకా మూడింటి మూడున్నరకి స్టార్ట్ చేశాను. ఇంకా ఐదైంది ఉడికేసరికి. ఇంకా ఇదిగోండి మా ఆడబిడ్డ వాళ్ళకి బాక్సులు అయితే తీస్తున్నాను. ఇంకా రెండు కిలోకి జాయింట్లకి రెండు కిలోలు కేజీన్నర వేసుకున్నాను రైసు, ఇంకా వాళ్ళకి మాకు అనేసి. ఇంకా పిల్లలు రాగానే ఇంకా పులావే తినేసారండి. స్నాక్స్ అయితే ఏం తినలేదు, వాళ్ళు ఏం చేయలేదు, పులావ్ కదా ఇంకా వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇంకా మా అబ్బాయి రాగానే అయితే తినేసాడు, మా అమ్మాయి కూడా ఇంకా రాగానే తినిద్ది. ఇంకా ఇదిగోండి ఇంకా మంచిగా వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుందండి. వాటి వీడియో ఇంతేనండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. ఇదిగోండి ఇంకా మా అమ్మాయి కూడా వచ్చేసింది. తను ఆరున్నర అలా వచ్చిద్దండి. ఇంకా తను కూడా వచ్చి తింటుంది. తనకైతే బిర్యానీలో నంచుకుంటానికి ఉల్లిపాయ అయితే నంచుకుంటా ఉండిద్ది. ఇంకా నేను దాంట్లో కాంబినేషన్గా గోంగూర అయితే చేశాను. చాలా బాగా ఉడికింది ముక్క కూడా, ఉప్పు కారాలు కూడా బాగా పట్టినాయి. ఇంకా మనం ఎప్పుడైనా చికెన్ బిర్యానీ చేయాలంటే ఒక గంట అయినా నానబెట్టేసుకుంటే ఇంకా చికెన్కి మంచిగా ఉప్పు కారాలు బాగా పడతాయి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మళ్ళీ రేపటి వీడియోలో అయితే కలుద్దామండి. మా అమ్మాయి చూసారు కదా ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. తనకి ఇంకా ఇలా ఉల్లిపాయ అది నంచుకుని తింటే చాలా బాగా ఇష్టంగా తినిద్ది. మా ఇంట్లో తనే ఉల్లిపాయతో తినేది, చాలా బాగుందంట.